బాలీవుడ్లో విషాదం నెలకొంది. క్యాన్సర్తో బాలీవుడ్ వివాదాస్పద నటి poonam pandey కన్నుమూసింది. గర్భాశయ క్యాన్సర్‌తో పూనం తుదిశ్వాస విడిచినట్లు ఆమె మేనేజర్ పోస్ట్ చేయడం ఆసక్తికరంగా మారింది. poonam pandey మరణ వార్త విని బాలీవుడ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నిన్న మొన్నటి వరకు యాక్టివ్గా ఉన్న పూనం ఇప్పుడు సడన్ గా చనిపోవడం ఏంటా అని అంతా షాక్కు గురవుతున్నారు. పూనం వయసు ప్రస్తుతం 32 ఏళ్లు. poonam pandey సినిమాలతో కంటే వివాదాలతోనే ఎక్కువ ఫేమస్ అయింది. బాలీవుడ్ హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న poonam pandey చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియాతోనే అభిమానులకు టచ్లో ఉంటుంది. హాట్ హాట్ ఫోటోలు, వీడియోలు తరచూ పంచుకునే పూనం సడన్ గా చనిపోవడం అభిమానులు తట్టుకోలేకపోతున్నారు. హీరోయిన్ గా బాలీవుడ్ తో పాటు తెలుగు, తమిళ భాషల్లో పలు సినిమాలు చేసింది poonam pandey. 2013లో నషా సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. లవ్ is poison, ఆగయి హీరోతో పాటు మరికొన్ని సినిమాలు చేసింది. తెలుగులో మాలిని అండ్ కో అనే బోల్డ్ మూవీలో poonam pandey హీరోయిన్ గా నటించింది. లబక్, ఫియర్ ఫ్యాక్టర్ మరికొన్ని హిందీ రియాలిటీ షోస్ లో కంటెస్టెంట్ గా poonam pandey పాల్గొంది. ఇప్పుడు పూనం మరణ వార్తపై రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. పూనం నిజంగానే కన్నుమూసిందా, లేక ఏదైనా ప్రచారంలో భాగంగా ఇలా పోస్ట్ చేశారా? ఇంతకీ పూనం ఇప్పుడు ఎక్కడ ఉంది అనే విషయాలు సస్పెన్స్ గా మారాయి.